macherla పురపాలక సంఘం కౌన్సిల్ సాధారణ సమావేశం గురువారం మున్సిపల్ ఛైర్మన్ షేక్ మదార్ సాహెబ్ అధ్యక్షతన విజయవంతంగా జరిగింది. పట్టణాభివృద్ధికి సంబంధించిన నలభై నాలుగు అంశాలు ఈ సమావేశంలో కౌన్సిల్ సభ్యుల ముందుంచగా అన్ని అంశాలకు ఆమోదం లభించింది. ఈ సందర్భంగా మాట్లాడిన మున్సిపల్ ఛైర్మన్ షేక్ మదార్ సాహెబ్ మాట్లాడుతూ, స్థానిక శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి సహకారంతో macherla పట్టణ అభివృద్ధికి కృషి కొనసాగుతోంది. ఇప్పటికే అనేక ప్రధాన వీధుల్లో రోడ్లు, మంచినీటి సరఫరా, వీధి దీపాల ఏర్పాటు వంటి మౌలిక సదుపాయాలను ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చాం. పట్టణాభివృద్ధి కోసం మున్సిపల్ అధికారులు, కౌన్సిల్ సభ్యుల భాగస్వామ్యంతో మరిన్ని పనులను త్వరితగతిన చేపడతామని తెలిపారు. కౌన్సిల్ సమావేశంలో వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, మున్సిపల్ కమిషనర్, అధికార బృందం పాల్గొన్నారు. ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని అభివృద్ధి కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని కౌన్సిల్ సభ్యులు తెలిపారు.
ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదులో ఈ కోడ్ నెంబర్ రెండు వందల ముప్పై యాభై ఇరవై నాలుగు నందు ఓపెన్ బోర్వెల్స్ మరమ్మతులు మరి ఖర్చు జరుగును. కావున పని అత్యవసర దృష్ట్యా రిజిస్టర్ కాంట్రాక్టర్ అయిన శ్రీ జేకే వర్క్స్ కొప్పునూరు వారికి నామినేషన్ పద్ధతిపై పని అప్పగించుచు తేదీ ఏడు ఏడు రెండు వేల ఇరవైన శ్రీయుత అనుమతికి లోబడి చేసిన ముందస్తు చర్యను రాటిఫై చేయ విషయము కౌన్సిల్ వారి నిర్ణయం కూడా పొందడమైనది. మూడు ఇరవై నాలుగు tied untied grant second installment కింద కమిషనర్ మరియు డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ డెబ్బై నాలుగు నలభై ఏడు వారి ఇరవై ఇరవై ఒకటి బి త్రీ తేదీ పదమూడు మూడు రెండు వేల ఇరవై ద్వారా టైడ్ గ్రాంట్ కింద కోటి ఇరవై మూడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు మంజూరు చేస్తున్నారు. మరియు వడ్డీ కింద మూడు లక్షల యాభై రెండు వేల ఏడు వందల ప్లస్ మంజూరు అయిన మొత్తం కలిసి కోటి ఇరవై ఆరు లక్షల ఎనిమిది వందల డెబ్బై ఏడు రూపాయలు ఏడు వందల యాభై ఏడు వందల రూపాయలు. సదరు మొత్తం నుండి ఐఈసీ యాక్టివిటీస్ కింద కోటి ఇరవై ఆరు లక్షల ఎనిమిది వందల డెబ్బై ఏడు యాభై రూపాయలు మరియు కెపాసిటీ బిల్డింగ్ కింద కోటి ఇరవై ఆరు లక్షల ఎనిమిది వందల డెబ్బై ఏడు పాయింట్ యాభై మినహాయించగా ముప్పై నాలుగు వేల రూపాయలు మరియు అన్టైడ్ గ్రాంట్ కింద ఎనభై రెండు వేల ఎనభై రెండు లక్షల ఇరవై మూడు వేల రూపాయలు మంజూరు చేస్తున్నారు. మరియు వడ్డీ కింద రెండు లక్షల ముప్పై ఐదు వేల నూట డెబ్బై నాలుగు ఉన్నవి. మొత్తము ఎనిమిది ఎనభై నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల నూట డెబ్బై రూపాయలు. సదరు మొత్తం నుండి ఐఈసీ.
మున్సిపల్ సిబ్బందికి, విలేకరులకి అందరికీ నమస్కారం అండి. గౌరవ సభ్యులందరికీ కూడా ముఖ్యంగా ఎస్కేబిఆర్ గ్రౌండ్లో మున్సిపల్ తరఫున బిల్లు పెట్టిన సంగతి ఇంతవరకు తెలియదండి. మరి ఒకసారి అక్కడ జిమ్కు సంబంధించిన వస్తువులు దాతల పేరు డిస్ప్లే చేశారు. macherla పురపాలక సంఘం macherla అంటే మీరు మేము అందరం కలిసి వస్తుంది. ఒకసారి అది పరీక్షించి ఆ జిమ్ పరికరాలు బిగించిన సార్ మాత్రం పేర్లు దాతల పేర్లు రాశారు అక్కడ. అది మున్సిపాలిటీలో మున్సిపాలిటీ గ్రాంట్ నుంచి వచ్చిన సంగతి ఎవరికి తెలియదు అసలు అక్కడ వచ్చిన వాకర్లకు కూడా.
శ్రీనివాస గారు చెప్పినట్టు ఇదే పార్కులో జిమ్ మనం పెట్టిన దానికి ఒక ఇరవై ఐదు వేల రూపాయలు నేను కూడా ఆ రోజు చందా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇలా గ్రౌండ్ అభివృద్ధి కొరకు అని చెప్పి అక్కడ కమిటీ వారు కోరిన పిదప. ఇవాళ ఏంటంటే యాక్చువల్గా మీరు ఆరు లక్షల అరవై ఐదు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు ఆ పరికరాల కాస్ట్, దాన్ని మన పురపాలక సంఘ సాధారణ నిధుల నుంచి చెల్లించాలని పెట్టారు. మరి గతంలో మాలాంటి వాళ్ళు ఇచ్చిన ఒక బోర్డు డిస్ప్లే చేసి ఉంది అక్కడ. మరి ఆ డబ్బులు మరి లేకపోతే ఈ డబ్బులు ఏంటనేది మాకైతే తెలియదు. ఒకసారి దాన్ని పరిశీలన చేసి ఏంటనేది మీరు తెలియపరిస్తే బాగుంటుంది సార్. అంటే మనకి కూడా అందుకని మీకు చిన్న సజెషన్ ఏంటంటే, బాలకృష్ణ లెటర్ పెట్టండి, ఫర్దర్గా వచ్చిన పేర్లు కూడా యాడ్ చేస్తే దాంట్లో చూస్ చేద్దాం.